Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ goruchikudu fry చేస్తామండి. చిక్కుడుకాయలు ఈనెలు తీసేసి ఒలిచి వాటర్ వేసి, ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి చిక్కుళ్ళు వేసి ఉడికిస్తున్నాము. ఇది బాగా ఉడకనివ్వాలి. చిక్కుడుకాయలు ఉడుకుతున్నాయి. ఈలోపు మనం కారం ప్రిపేర్ చేద్దాము. 1 టేబుల్ స్పూన్ గసగసాలు, ఎండుకొబ్బరి, ఎండుమిర్చి 5-6 తీసుకున్నాము. వీటిని మెత్తగా దంచుకోవాలి. కారం దంచుకున్నాము, ఇలా వచ్చింది. కారం దంచుకున్న తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత పోపు పెట్టుకోవాలి. తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. తాలింపు గింజలు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసి వేపుకోవాలి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా బాగుండిద్ది గోరుచిక్కుడుకాయ ఫ్రై. మీరు తప్పకుండా ట్రై చేయండి. చిక్కుళ్ళని ఉడికించిన తర్వాత అలా వాటర్ అని వడబోసుకొని చిక్కుళ్ళు పక్కకు తీసి పెట్టుకోవాలి. ఫ్రై వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకున్న గోరు చిక్కులని వీటిలో వేసుకుందాం. తీసుకున్న తర్వాత అడుగు మాడకుండా వీటిని వేపుకోవాలి ఇలాగా. చాలా త్వరగా అయిపోయిద్ది, చాలా బాగుండిద్ది ఇది టేస్ట్. సింపుల్ రెసిపీ అండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేగిపోయింది. దీంట్లో ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న కారం వేసుకోవాలి. కారం వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. The best simple and easy recipe అండి ఇది. మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకే, డిష్ అవుట్ చేద్దాం, సర్వ్ చేద్దాం.
ఓకే అండి, ఈ రెసిపీ కంప్లీట్ అయింది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.